హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీ టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పేపర్ వన్ అంటే ఎస్జిటి వాళ్ళకి డిసెంబర్ ఫోర్టీన్త్లో వచ్చినటువంటి బిట్స్ అండి ఇవి. సో ఈ బిట్స్ అన్నీ కూడా నెక్స్ట్ జరగబోయేటువంటి టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, యూస్ఫుల్గా ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక రచయిత తన రచనలో కానీ రచనలోని ముఖ్య పాత్రలో కానీ మమేకమైన స్థితిని తాదాత్మ్యం అంటారు. రచయితలే కాక పాఠకులు కూడా రచనల్లో పాత్రల్లో తాదాత్మ్యం చెందడం జరుగుతుంది. ఆయా పాత్రలతో పోల్చుకొని ఆపాదించుకుంటారు. ఎదురుగా జరిగే సంఘటనలకు అతిగా స్పందిస్తారు. ఉత్కంఠభరిత సంఘటనలు ఎదురైనప్పుడు భావావేశానికి లోనవుతారు. ఒక్కోసారి ఆనందిస్తుంటారు, బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ తాదాత్మ్యానికి ఉదాహరణలే. క్రింది వాటిలో తాదాత్మ్యంకి వర్తించనిది? ఆన్సర్ ఆప్షన్ టూ, అచేతన స్థితిలోకి వెళ్ళడం. నెక్స్ట్ వన్, ద్వ్యర్థి కావ్యం అంటే రెండర్థాలున్న కావ్యం. రెండు కథా వస్తువులను జోడించి చెప్పడం ద్వ్యర్థి కావ్య లక్షణం. రెండర్థాలే కాక మూడర్థాలు, నాలుగర్థాలు వచ్చేటట్లు నిర్మించిన అనేకార్థక కావ్యాలు తెలుగులో ఉన్నాయి. పింగళి సూరన రచించిన రాఘవ పాండవీయం తెలుగులో తొలి ద్వ్యర్థి కావ్యం. తరువాత రామరాజభూషణుడు ద్వ్యర్థి కావ్యాలకు నాయకమణిగా ఉన్నాడు. రాఘవ పాండవీయం గురించి అసత్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, దీనికి పింగళి సూరన కృతిభర్త అనేది సరికాదు. నెక్స్ట్ వన్, ముక్కు త్రాలు గ్రుచ్చి మురికి బోవగ దోమి కచ్చ నీరు నుంచి కడిగి కడిగి డొక్క దుడిచినంత దొరుకున మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. పద్యంలో వేమన. ఆన్సర్ ఆప్షన్ వన్, దేహాన్ని మనసుని బలవంతంగా అదుపు చేసి మోక్షం సాధించడానికి ప్రయత్నించే హఠయోగాన్ని నిరసించాడు. నెక్స్ట్ వన్, దగ్గర కొండెము సెప్పెడు ప్రెగ్గడ పలుకులకు రాలు ప్రియుడై మరి తా నెగ్గు ప్రజకాచరించుట బొగ్గులకై కల్పతరువు పొడుచుట సుమతి. ఈ పద్య భావంలో కీలకాంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, రాజు నిరంతరం మంత్రి మాటకు తల ఊపడం మంచిది కాదు.
నెక్స్ట్ వన్, పయనం పాఠ్యాంశం ఈ కథా సంపుటిలోనిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ అనంతం. నెక్స్ట్ వన్, కథానిక ప్రక్రియకు సంబంధించిన పాఠాలు. కథానిక ప్రక్రియకు సంబంధించిన పాఠాలు ఆప్షన్ త్రీ తృప్తి, యథా. నెక్స్ట్ వన్, తార్కిక ఆలోచన, ప్రవర్తనలో మార్పు వంటి లక్షణాలను పెంపొందించడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మాయాకంబలి. నెక్స్ట్ వన్, స్నేహితులారా ఈ ముసలమ్మ కూడా మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా? ఈ గేయ పంక్తులు గల పాఠం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ మంచి బాలుడు. నెక్స్ట్ వన్, ఈటీజ్ పండుగ రెండో రోజు జరిగే కార్యక్రమాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆ ఈ ఈ అంటే రొడ్డ కనుసు చేస్తారు, శంకుదేవుని దగ్గరకు వెళ్తారు, పనసకాయని జంతుతల ఆకారంగా చేసి దానిపై బాణాలు వేస్తారు. నెక్స్ట్ వన్, గ్రావంబంత గజంబు అంటే? ఆన్సర్ ఆప్షన్ టూ కొండంత ఏనుగు. నెక్స్ట్ వన్, ఆయన ఆశ్వాసం రాయగానే అశ్వాన్ని అధిరోహిస్తాడు అనే వాక్యంలో అశ్వ పదానికి సమానార్థక పదాలు. అశ్వ అనేటువంటి పదానికి సమానార్థక పదాలు ఆప్షన్ వన్ గుర్రము, తురగము. నెక్స్ట్ వన్, ప్రకృతి వికృతులను జతపరచండి. అద్భుతం, అద్భుతంకి వికృతి అబ్బురం, ఆశ్చర్యం అచ్చెరువు, అక్షరం అక్కరం, రథం అరథం. సో దీనికి answer option four. Next one, పదాలను సరైన నానార్థాలతో జతపరచండి. అంగం, అంగం అనే పదానికి నానార్థాలు భాగం, శరీరం. విహంగం అంటే పక్షి, బాణం. నెక్స్ట్ శ్రేయం, శ్రేయం అంటే నానార్థాలు ధర్మం, శుభం. శిఖ కిరణం, మంట. Answer option two.
నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు విద్యార్థితో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యంలో క్రియ. సో ఇక్కడ మాట్లాడుతున్నాడు అనేది ఇప్పుడు జరుగుతూ ఉన్న కాలం కాబట్టి వర్తమాన కాలం అవుతుంది. ఉపాధ్యాయుడు అనేది ఏకవచనం కాబట్టి ఇది ఆప్షన్ వన్ వర్తమాన కాల ఏకవచన సమాపక క్రియ అవుతుంది. సో ఇక్కడ మాట్లాడుతున్నాడు అనేది కంప్లీట్ అయినటువంటి చర్యని తెలియచేస్తుంది కాబట్టి ఇది సమాపక క్రియ. అలా కాకుండా చేసి, తిని, సో ఈ విధంగా ఉన్నట్లయితే అవి అసమాపక క్రియలు అవుతాయి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సత్యాలను గుర్తించండి. ఇందులో సరైనవి ఆ మరియు ఈ. Answer option one. హల్లుల్లో వర్గాలు ఐదు ఉన్నాయి. ఏ ఏ ఐ వీటిని కంఠ తాళవ్యాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఇది బుద్ధులకు పుణ్యక్షేత్రం. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలం ఇది. ఇక్కడి బోధి వృక్షం కూలిపోతే సింహళ ద్వీపం నుంచి ఒక చెట్టును తెచ్చి పెంచారు. పై వాక్యాలు ఈ క్షేత్రానికి చెందినవి. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ వాక్యాలు అనేవి బుద్ధగయ పుణ్యక్షేత్రానికి చెందినవి. Answer option two. Next one, Gandhiji Wardha స్కీమును ప్రారంభించారు. ఈ వాక్యానికి సరిపడు కర కర్మని వాక్యం ఏమిటి? సో దీనికి ఆన్సరు ఆప్షన్ టూ, వార్ధా స్కీము గాంధీజీ చేత ప్రారంభించబడెను. నెక్స్ట్ వన్, బుద్ధిహీనుడు పదం ఈ సమాసానికి చెందినది. దీన్ని మనం బుద్ధి చేత హీనుడు అని విగ్రహవాక్యంగా రాస్తాం. ఇక్కడ చేత అనేది తృతీయ విభక్తి కాబట్టి దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ వన్, ఉత్పలమాల పద్యంలోని లఘువుల సంఖ్య. ఉత్పలమాల పద్యంలోని లఘువుల సంఖ్య option two twelve. Next one, క్రింది వాటిలో ద్విరుక్త టకార సంధి పదం. ఇందులో ద్విరుక్త టకార సంధి పదం ఆప్షన్ త్రీ చిట్టాకు. దీన్ని మనం చిరు ప్లస్ ఆకు అని విడదీస్తాము. ఈ విధంగా కడు, చిరు, నడు ఇటువంటి పదాలు వస్తే అది ద్విరుక్త టకార సంధి అవుతుంది. నెక్స్ట్ వన్, అకారమునకు ఏ ఐలు పరంబైతే ఐకారం, ఓ ఔలు పరంబైతే ఔకారం వచ్చుట ఏ సంధి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వృద్ధి సంధి.
నెక్స్ట్ వన్, వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఈ వాక్యంలోని అలంకారం. సో ఇక్కడ ఒక వాక్యంలో ఒకే హల్లు అనేది అనేక సార్లు రిపీట్ అయ్యింది. సో ఈ విధంగా ఒక వాక్యంలో ఒకే హల్లు అనేక సార్లు వచ్చినట్లయితే అది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ. ఇక్కడ డా అనేటువంటి హల్లు అనేక సార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ వన్, అయ్యో పాపం అబ్బాయిలు కవి చమత్కారాలు పేరిట ఆంధ్రప్రభ సచిత్ర వార్తాపత్రికలో చిత్రాలు గీసినది ఎవరు? Answer option four Ragati Pandari. Next one, యాగణం. Answer option two ఆది లఘువు మధ్య చివర గురువులు. లఘువు గురువు గురువు. సో ఈ విధంగా ఉంటే దాన్ని యాగణం అని పిలుస్తారు. సో ఈ విధంగా అడిగినప్పుడు మనం యమాత రాజబాణ సలగం అనేటువంటిది వేసుకొని చేయవచ్చండి. ఇక్కడ లఘువు గురువు గురువు అయితే వస్తాయి. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఇచ్చినటువంటి ఆప్షన్స్ నుంచి ఆన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వన్, స్వతసిద్ధవాదానికి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ దీనిని సాంకేతికవాదం అని కూడా అంటారు అనేది దీనికి సంబంధించి సరికాదు. ఈ స్వతసిద్ధవాదం ప్రకారం భాష స్వతసిద్ధంగానే సిద్ధిస్తుంది. ఇది ఆధునిక భాషా శాస్త్రవేత్తల అంగీకారం పొందింది. ఈ వాదాన్ని ప్రతిపాదించినది చామ్స్కీ. నెక్స్ట్ వన్, పిల్లలు అల్లరి చేసినాడు. ఇందులో దోషం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కర్తకు క్రియకు వచన వైరుధ్యం. నెక్స్ట్ వన్, అత్తునకు సంధి బహుళము అని సూత్రం చెప్పి పారిభాషిక పదాలు వివరించి ఉదాహరణలు చెప్పి సూత్రంతో సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ శాస్త్ర పద్ధతి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సంస్థాగత ప్రణాళిక ముఖ్య లక్షణాలు ఏమిటి? ఆన్సర్ ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా సంస్థాగత ప్రణాళిక యొక్క లక్షణాలే. విద్యార్థుల ప్రయోజనాల పరిరక్షణ, పాఠశాల నిర్వహణలో ప్రజాస్వామ్య విలువలు పాటించుట, పాఠశాలకు సమాజానికి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పరచుట, పాఠశాలకు అవసరమైన వనరులు సేకరించి సద్వినియోగపరచుట.
నెక్స్ట్ వన్, ఉపకరణ విషయం చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వతమైన అవగాహనకు ఉపయోగపడుతుంది అన్నవారు? Answer option four Humayun Kabir. Next one, వస్తునిష్ట ప్రశ్నలకు సంబంధించి సరైనవి. ఇందులో సరైనవి ఆ, ఈ, ఈ. ఈ రకమైన ప్రశ్నలు రూపొందించడం కష్టం. వీటికి విద్యార్థి త్వరగా జవాబులు గుర్తిస్తాడు. వీటి ద్వారా బోధనా లక్ష్యాలను, స్పష్టీకరణలను, సామర్థ్యాలను ఖచ్చితంగా మదింపు చేయవచ్చు. ఈ మూడు కూడా వస్తునిష్ట ప్రశ్నలకు సంబంధించి సరైనవి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.